అప్పుడే పిల్లలిద్దరూ కూడా నాన్న అక్కడ చూడు, ఆ హీరోయిన్ను అమ్మలాగా లేదు అని పిల్లలు అంటూ ఉంటారు. అప్పుడు ఇక విష్ణు అయితే అటువైపుగా చూడగా ఇక వరలక్ష్మి అయితే కనిపిస్తుంది. ఇక వరలక్ష్మి కనిపించేసరికి ఒక్కసారే విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వరలక్ష్మి వరలక్ష్మి మోడ్రన్ డ్రెస్ వేసుకొని ఇదేంటి యాడ్ చేస్తుందా అని స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జయరామ్ అయితే, ఏంటి విష్ణు గారు వరలక్ష్మిని చూసి షాక్ అయిపోయారా అని జయరామ్ అడుగుతూ ఉంటాడు. అసలు వరలక్ష్మి ఏంటి, ఈ యాడ్ ఎందుకు చేస్తుంది, మీరే తన చేత బలవంతంగా చేయిస్తున్నారు కదా అని అంటూ ఉంటే, ఆయన నా చేత బలవంతంగా ఏమీ ఈ యాడ్ షూట్ చేయనివ్వడం లేదు, నేనే కావాలని అడిగాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. నువ్వు వంటలు చేసుకుంటూ బ్రతుకుతున్నావు కదా, అసలు ఈ యాడ్స్ ఏంటి, ఈ మోడ్రన్ డ్రెస్సులు ఏంటి, నీకు పిల్లలు ఉన్నారో అది గుర్తులేదా అని అడుగుతూ ఉంటాడు విష్ణు. నా పిల్లల కోసమే ఇలా ఒంటికి రంగు పులుముకున్నాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. నా పిల్లలు నా దగ్గరికి రావాలంటే నా దగ్గర డబ్బులుండాలి, అదే డబ్బుల్ని చూసి నువ్వు పిల్లల్ని ఎరవేస్తున్నారు కదా, నేను కోటీశ్వరుణ్ణి, పిల్లలు ఏదడిగినా తీసుకొస్తాను, నువ్వేం చేస్తావో, నువ్వేమీ తీసుకురాలేవో అని ఆ రోజు నన్ను హేళన చేశారు. అదే నాలో పట్టుదలని పెంచింది. అప్పుడే జయరాం గారు యాడ్లో నటిస్తారా అని అడిగారు. నేను దానికి ఒప్పుకున్నాను, అందుకే యాడ్లో నటిస్తున్నాను. ఇప్పుడు ఏమయ్యింది అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. అయినా నేను యాడ్లో నటిస్తూ ఉంటే మీకెందుకు అని అడగడంతో, నాకెందుకా అంటే నాకు నీ గురించి అవసరం లేదా అని అడుగుతూ ఉంటాడు విష్ణు. మనిద్దరికీ విడాకులు అయిపోయాయి, అసలు నేనంటేనే పడదు మీకు, నేను నన్ను చూస్తేనే కోపంతో రగిలిపోతూ ఉంటారు, అలాంటప్పుడు నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు అని వరలక్ష్మి అయితే దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది విష్ణుకి. ఒకవేళ షూటింగ్ చూడాలనుకుంటే దూరంగా ఉండి చూసేసి వెళ్ళండి, దాందేముంది అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడు ఇక హీరోతో వరలక్ష్మి తన పిల్లల్ని తీసుకువెళ్ళి హీరో చేత సెల్ఫీ ఫోటోలు అన్నీ కూడా తీయిస్తుంది. నీకన్నా అమ్మే బెటర్, అమ్మ చూడు చక్కగా
హీరో దగ్గరికి తీసుకువెళ్ళి మా మా చేత హీరోకి షేకండ్ ఇప్పించింది, ఫోటోలు తీయించింది. అమ్మే నయ్యం, నువ్వు డైరెక్టర్ why కూడా హీరో దగ్గరికి తీసుకువెళ్ళలేకపోయావు అని పిల్లలిద్దరూ కూడా ఇక అంటూ ఉంటారు విష్ణుని. ఇక పిల్లలిద్దరూ అన్న మాటలకి విష్ణు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అక్కడి నుంచి విష్ణు అయితే వెళ్ళిపోతాడు. విష్ణు వెళ్ళిపోవడంతో పిల్లల్ని తీసుకొని తర్వాత వరలక్ష్మి అయితే ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే వరలక్ష్మి, ఏంటి పిల్లల్ని తీసుకురాకుండా మధ్యలోనే ఎందుకు వచ్చేశారు, అయినా నేను షూట్లో ఉన్నాను కదా అని వరలక్ష్మి అడుగుతూ ఉంటే, అవును మరి ఈ అమ్మగారు షూటింగ్ చేస్తుంటే అక్కడ నేను సేవకుడిలా నుంచొనుంటాను, నాకేమవసరం అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. అయినా నువ్వు ఎందుకు షూటింగ్కి వెళ్తున్నావు, అందులోనూ ఆ జయరాం డైరెక్టర్గా నీకు అవసరమా ఇవన్నీ అని విష్ణు అంటూ ఉంటాడు. నా భర్త నాకు విడాకులు ఇచ్చాడు,
నేనే తప్పు చేయకుండానే నా భర్త నన్ను వదిలేశాడు. నాకిద్దరు ఆడపిల్లలు, నేను కష్టపడితే తప్ప నా పిల్లల్ని పెంచలేను అని వరలక్ష్మి అయితే విష్ణుతో అంటూ ఉంటుంది. నేనే తప్పు చేశానో ఆ తప్పేంటో ఇప్పుడు వరకు నా భర్త నాకు చెప్పలేదు. కేవలం మాటల యుద్ధం, అపోహలు, అపార్థాల మధ్య మా కాపురం విడిపోయింది అని వరలక్ష్మి అయితే అంటూ ఉంటుంది విష్ణుతో. ఇక విష్ణు ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు వరలక్ష్మి మాటలకి. వరలక్ష్మి మాటలకి షాక్ అయిపోతూ, నిజంగా ఆ రోజు వరలక్ష్మి అమ్మ కాళ్ళు పట్టుకోబోయింది, కళ్ళు తిరిగి పడిపోయింది. అందుకే నేను తనను వదిలేశానా? ఇంత చిన్న విషయానికి తనని నేను దూరం చేసుకున్నానా? అయినా వరలక్ష్మి విషయంలో నేను చేసిన తప్పులే ఎక్కువగా ఉన్నాయి. కడుపుతో ఉన్న వరలక్ష్మిని అపార్థం చేసుకొని వదిలేశాను. తరువాత తనకు పుట్టిన బిడ్డని తీసుకొచ్చేసి మరో తప్పు చేశాను. తప్పులన్నీ నేనే కదా చేశాను అని అంటూ విష్ణు అయితే ఆలోచనలో పడుతూ ఉంటాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక సుధా దగ్గరికి అజయ్ అయితే వస్తాడు. అప్పుడే ఇక అజయ్ అయితే ఆ రోజు రాత్రి తాగిన మత్తులో ఏం చేశానో నాకే తెలీదు. ఆ రోజు నేను డ్రింక్ కూడా చేయలేదు. కేవలం నేను విష్ణు దగ్గర వాటర్ తాగాను అంతే. చాలా మత్తుగా అనిపించింది. ఆ మత్తులో ఏం జరిగిందో కూడా నాకు తెలియలేదు సుధా అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడే ఇక సుధా అయితే, చాలు, నువ్వు నా దగ్గర నటించింది చాలు, మృగంలాగా నా మీద పడి నా జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు ఈ విషయాన్ని బయటికి చెప్తే ఎంతోమంది బాధపడతారో, జీవితాంతం కూడా వాళ్ళు ఈ బాధని మర్చిపోలేరు. అందుకని నేనేం చెయ్యాలో నాకు అర్థం కాక నాలోనే దాచుకొని కుమిలిపోతున్నాను అని అంటూ ఏడుస్తూ ఉంటుంది సుధా అయితే. ఇక సుధా అలా చెప్పేసరికి అజయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అజయ్ సుధా ఇద్దరు మాట్లాడుకునే మాటలు వినేసిన ధర అయితే, అంటే ఆ రోజు నేను మత్తు బిళ్ళలు కలిపిన వాటర్ని తాగింది అజయ్, నందిని అనుకొని సుధా జీవితాన్ని నాశనం చేశాడా? ఈ విషయాన్ని నేను వెంటనే విష్ణుకి చెప్తాను. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ తమ్ముడు ఆ చిన్నగాడి చేత, వాళ్ళు ఏమీ తెలియని ఆ దద్దమ్మ చేత నా మెడలో తాళి కట్టించి నా జీవితాన్ని నాశనం చేశాడు విష్ణు. కట్టకపోతే జైలుకి పంపిస్తానన్నాడు. మరి ఇప్పుడు తన చెల్లెలి భర్త, తన ప్రాణ స్నేహితుడు అజయ్ సుధా జీవితాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు చెల్లెలికి న్యాయం చేస్తాడా, సుధాకి న్యాయం చేస్తాడా? తను ఎటువైపు మాట్లాడతాడో నేను తేల్చుకుంటాను అని అనుకుంటూ ఇక ధర అయితే విష్ణు దగ్గరికి వెళ్తుంది. ధర విష్ణు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, నీతో నేను ఒక విషయం మాట్లాడాలని అని చెప్తూ ఉంటుంది.
అప్పుడే విష్ణు అయితే నాకు నీతో మాట్లాడాలని లేదో, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. చూడు విష్ణు, ఇది నందిని జీవితానికి అజయ్ సుధాల జీవితానికి సంబంధించిన విషయం అని అంటూ ఉంటే, ఏంటి అజయ్ సుధానా నందినియా వాళ్ళ ముగ్గురిని ఎందుకు కలుపుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ నీ ప్రాణ స్నేహితుడు అజయ్ నీ చెల్లి లాంటి సుధా జీవితాన్ని తాగిన మత్తులో నాశనం చేశాడు. ఇప్పుడు తను జీవితం నాశనమైందని కుమిలి కుమిలి బాధపడుతుంది అని అంటూ ఉంటే ఒక్కసారి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక విష్ణు షాక్ అయిపోతూ, ఏంటి నువ్వు చెప్పేది, ఏంటి కట్టు కదా అని అంటూ ఉంటే, నేను చెప్పేది పక్కా నిజం. నిజంగానే సుధా జీవితాన్ని తాగిన మత్తులో అజయ్ అయితే నాశనం చేశాడు. ఆ రోజు తాగిన మత్తులో నీ తమ్ముడు నా పట్ల ప్రవర్తించిన తీరునే ఇప్పుడు నీ చెల్లెలి భర్త సుధా చే జీవితంలో ప్రవర్తించాడు. ఇప్పుడు సుధా కూడా నాకులాగా ప్రెగ్నెంట్ అయితే తన జీవితం ఎటుపోతుంది. ఇంకా నాకు చిన్నాకి పెళ్ళవలేదు కాబట్టి నన్ను భార్యని చేశావు. మరి ఇప్పుడు అజయ్కి సుధాకి పెళ్లి చేస్తావా? మరి నందిని జీవితం ఏమవుతుంది? లేకపోతే సుధా జీవితాన్ని నాశనం చేస్తావా? ఏం నిర్ణయం తీసుకుంటావో తీసుకో, కానీ నాకు జరిగిన న్యాయమే తనకు కూడా జరగాలి. ఒకవేళ సుధాకి న్యాయం చెయ్యకపోతే అప్పుడు తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ధర చెప్పిన మాటలు విష్ణు ధర మాట్లాడుకునే మాటలు వరలక్ష్మి వినేస్తుంది. విష్ణు వరలక్ష్మిని చూస్తాడు. వరలక్ష్మి నువ్వా అని షాక్ అయిపోతూ ఉంటాడు. అవును నేనే, మొత్తం విన్నాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. ఇప్పుడు ఏం చేద్దాం వరలక్ష్మి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని విష్ణు అంటూ ఉంటే, విష్ణు గారు తాగిన మత్తులో పశువులాగా ప్రవర్తించే అజయ్ తీరు నాకు నచ్చలేదు. సుధా అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ధర అన్నట్టే మీరు ఏం న్యాయం చేస్తారు ఇద్దరికి? అటు నందిని జీవితమా, ఇటు సుధా జీవితమా? ఎవరి జీవితాలు ఎలా పోతాయో అర్థం కావడం లేదు అని వరలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి విష్ణు అజయ్ సుధా జీవితాన్ని నాశనం చేశాడని తెలుసుకొని ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.